భారత రాజ్యాంగ సభ సభ్యుడు, Adivasi mahasabha వ్యవస్థాపకులైన శ్రీ జైపాల్ సింగ్ ముండా 55వ వర్ధంతి రోజు. ఈ సందర్భంగా ఈ రోజు అదే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహత్ పోరాటాన్ని, మహత్తర పోరాటం జరిపినటువంటి రోజు కూడా మార్చి 20. దాంతోపాటు ప్రఖ్యాత జర్నలిస్టు, స్వాతంత్ర పోరాటంలో 15 సంవత్సరాల పాటు జైల్లో గడిపినటువంటి మద్దూరు అన్నపూర్ణయ్య, ఆయన కూడా ఈరోజు మార్చి 20 జయంతి అయింది. ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణలను అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలు ఇంకా సీలింగ్ ల్యాండ్ పంపిణీ చేయకుండా ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 34,348 ఎకరాలు సీలింగ్ భూమి ఉందని అప్పటి కలెక్టర్ సిసిఎల్ఏకి రిపోర్ట్ చేశారు. దాంట్లో ఇప్పటి వరకు 15,500 ఎకరాలు పంపిణీ జరిగింది. మిగిలిన 18,848 ఎకరాలు కోర్టు లిటిగేషన్స్లో ఉంది. ఈ విధంగా కోర్టు లిటిగేషన్లో ఉన్న భూమిని సత్వరమే పరిష్కారం చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు 1991లోనే ఆదేశాలు జారీ చేసింది. 91లోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు 91లో కొల్లా వెంకయ్య మాజీ పార్లమెంట్ సభ్యులు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణలు అమలు చేయాలని చెప్పేసి కోరటంలో సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి ఆదేశాలు వెంటనే ఈ సమస్యను పరిష్కరించి వెంటనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అక్కడ నుండి దాని కింద పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా సత్వరమే భూ సంస్కరణలు పరిష్కరించాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చి 91లో ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాలేదు. పరిష్కారం కాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో కోనేరు రంగారావు సిఫార్సు తర్వాత జిల్లా కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్లు ప్రతి 15 రోజులకు ఒకసారి ఆయా జిల్లాలో ఉండేటటువంటి సీలింగ్ భూముల సమస్యల మీద సమీక్ష జరపాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా ఏ ఒక్క జాయింట్ కలెక్టర్ కూడా ఎప్పటివరకు అటువంటి సమీక్షలు ఏమీ జరపలేదు. ఇక్కడ ఇంత ఈ 19 ఇప్పుడు ఒక కేసు ఉదాహరణగా మనకి సీలింగ్ ఎందుకు ఇంత లేట్ అయిపోతున్నాయి అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం రౌతులపూడి మండలం ఎన్ఆర్పట్నం గ్రామానికి సంబంధించినటువంటి ఒక గిరిజనుల భూమి సమస్య తీసుకుంటే మనకి ఎందుకు లేట్ అవుతుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఉండేటటువంటి ఎన్ఎన్పట్నం గ్రామంలో మొక్కాసదారు అల్లం సన్యాసి పడాల ద్వారా ఆయన 1975లో తనకి 200 ఎకరాల భూమి ఉందని తన కమతంగా చూపిస్తూ డిక్లరేషన్ దాఖలు చేశారు 1975లో. అది ఇప్పటికీ కూడా పెద్దాపురం భూ సంస్కరణ ట్రిబ్యునల్ ముందు, ఆర్డీఓ ముందు ఇప్పటి వరకు కూడా ఇక్కడికి కూడా పెండింగ్ లోనే ఉంది. దీంట్లో మధ్యలో 1995 ముందు తనకు 26 ఎకరాలు తన తండ్రి పసుపు కుంకుమగా ఇచ్చారని చెప్పేసి వాళ్ళ కూతురు వెళ్తే ఆ ట్రిబ్యునల్ ఒప్పుకోలేదు. ట్రిబ్యునల్ ఒప్పుకోకపోతే 95లో వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు 2006లో దాని మీద తీర్పిస్తూ ఈ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఇవి, ఇందులో పసుపు కుంకుమ కింద ఇచ్చినటువంటి అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ చెల్లవని చెప్పేసి 2006లో తీర్పిచ్చారు. 2006లో ఆ హైకోర్టు తీర్పిచ్చిన తర్వాత అప్పటి జిల్లా కలెక్టర్ ఎం సుబ్రహ్మణ్యం 2006లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు, రిపోర్ట్ రాశారు. ఈ రిపోర్ట్లోనే పెద్దాపురం ఆర్డీఓ కూడా ఎన్ఎన్పట్నం గ్రామంలో ఈ 200 ఎకరం సీలింగ్తో పాటు 508 ఎకరాల భూమి ఉంది, ఆ భూమి సమస్య కూడా వెంటనే పరిష్కరించమని చెప్పేసి కలెక్టర్ ఆర్డీఓకి రిపోర్ట్ రాశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ భూమి సమస్య పరిష్కారానికి రాలేదు. ఇది ఇంకా కోర్టులోనే పెండింగ్ లో ఉంది. ఎప్పుడైనా సరే సీలింగ్ ల్యాండ్ ఆర్డీఓ కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు దాంట్లో పట్టాదారు పాస్ పుస్తకాలు అవి వేరే వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు. అక్కడ సీలింగ్ నిర్ణయం అయ్యేదాకా కూడా దాన్ని అలాగే పెండింగ్ లో ఉంచాలి. అక్కడ సీలింగ్ నిర్ణయం అయిన తర్వాత వేరే కోర్టు కాకినాడ జిల్లా కోర్టులో 4వ అదనపు జిల్లా కోర్టులో దానికి సంబంధించినటువంటి అప్పీల్స్ ఏమన్నా వేసుకోవాలని చెప్పేసి అక్కడ అప్పీల్ కోర్టు కాకినాడలో పెట్టారు. ఇలా ఉంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో సింగినీడి వెంకట నవీన్ అని తహసీల్దారు, రౌతులపూడి తహసీల్దారు, ఆయన ఆ మకాసాదారు కుటుంబంలో కొంతమందికి పట్టాదారు పాస్ పుస్తకాలు 4 ఎకరాల 56 సెంట్లు గిరిజనులు ఏదైతే చేసుకుంటున్నారో గోనాప్పన్న కుటుంబం, ఈ భూమికి పాస్ పుస్తకాలు ఇచ్చాడు. ఈ పాస్ పుస్తకాల ఆధారంగా వాళ్ళు ఏం చేశారంటే 100 సంవత్సరాలుగా ఇలా భూమిలో చేసుకుంటున్నారు, ఇలా పూర్వీకుల సమాధులన్నీ కూడా భూమిలో ఉన్నాయి, వీళ్ళని బలవంతంగా భూమిలో నుంచి ఖాళీ చేయించేసి ఆ పాస్ పుస్తకాలు అడ్డు పెట్టుకుని వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఖాళీ చేయించేసడం జరిగింది ఈ వారంలో. ఇది తహసీల్దార్కి అసలు ఆ రైట్ ఉండదు. ఎప్పుడైతే ఆర్డీఓ దగ్గర కోర్టులో పెండింగ్ ఉందో తహసీల్దార్ అసలు దాన్ని ముట్టుకోవడానికి లేదు. ఆయన అవినీతికి పాల్పడి ఈ వ్యవహారం చేశాడు కాబట్టి తహసీల్దార్ని సస్పెండ్ చేసి ఈ జిల్లాలో ఉండేటటువంటి సీలింగ్ భూమి విషయం మీద జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ముగ్గురు జిల్లా కలెక్టర్లు దృష్టి పెట్టాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
జైపాల్ సింగ్ ముండా జోహార్, జైపాల్ సింగ్ ముండా జోహార్, జైపాల్ సింగ్ ముండా, జైపాల్ సింగ్ ముండా ఆశయాలను కొనసాగిస్తాం. జైపాల్ సింగ్ ముండా ఆశయాలను వర్ధిల్లాలి. జైపాల్ సింగ్ ముండా ఆశయాలు వర్ధిల్లాలి. జైపాల్ సింగ్ ముండా ఆశయాలు ముండా ఆశయాలు వర్ధిల్లాలి. జైపాల్ సింగ్ ముండా ఆశయాలు వర్ధిల్లాలి. జైపాల్ సింగ్ ముండా ఆశయాలు.